పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను శుభవార్త ఏడవ అధ్యాయం నలభై ఏడవ వచనము. అది విని పరిసయ్యులు వారితో, మీరు కూడా మోసపోతిరా? ముందుగా యొక్క బంట్రోతులు క్రీస్తు ప్రభుని బంధించడానికి వెళ్ళి ఉన్నారు. కానీ యొక్క సమయంలో క్రీస్తు ప్రభుని యొక్క మాటలు విన్నప్పుడు వారికి ఆశ్చర్యం వేసింది. ఏదో తెలియని శక్తి ఉందని వారు గ్రహించి ఉన్నారు. అధికారంతో మాట్లాడుతున్నాడని గ్రహించి ఉన్నారు. క్రీస్తు ప్రభుని యొక్క మాటలు పునీత పేతురు గారు అన్నట్లు నిత్య జీవపు మాటలను వారు గుర్తించి ఉన్నారు. రక్షణ మాటలని, వారి యొక్క జీవితాన్ని మంచి మార్గంలో నడిపించే సత్యవచనములు అని వారు గుర్తించి ఉన్నారు. అదేవిధంగా ప్రభువే తెలియజేసినట్లు మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని, ఆధ్యాత్మిక దాహాన్ని తీర్చే మాటలు అని వారు గుర్తించి ఉన్నారు, నమ్మి ఉన్నారు, మోసపోలేదు. వారి యొక్క మాటలలోనే మనం గమనిస్తే ఆయన వలె ఎవడును ఎన్నడును మాట్లాడలేదు. ఎందుకోసమంటే క్రీస్తు ప్రభుని యొక్క మాటలలో జీవం ఉంది, మనల్ని మంచి మార్గంలో నడిపించే శక్తి ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా గుర్తిస్తున్నారు, మెస్సయ అని, ప్రవక్త అని గుర్తించి ఉన్నారు. నిజానికి మోసపోయినది ఎవరు అంటే ఇక పరిసయ్యులు. దేని యొక్క మాటలను ధిక్కరించి, తిరస్కరించి ఇదిగో తమను తాము మోసపుచ్చుకున్నది ఎవరు అంటే ఇక పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు. మనము కూడా మన యొక్క జీవితాలను ఒకసారి పరిశీలించుకుందాం. ఇటువంటి నిత్య జీవాన్ని ఇచ్చే మాటలను, సత్య మార్గంలో సత్య మార్గంలో నడిపించే మాటలను మనము ఆలకిస్తున్నామా, లేదా తిరస్కరించి మనల్ని మోసం చేసుకుంటూ, మనల్ని మనం మోసం చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉన్న మాటలను ఆలకించి ఆ యొక్క నిత్య జీవితం వైపు మనం కూడా వెళ్ళడానికి ప్రయత్నించుదాం.